ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశం మీద, ఈ దేశ మూలాల మీద పాశ్చాత్యులు కావచ్చు, ఇతర మతస్థులు కావచ్చు, అనేక దాడులు చేసి అయోధ్యలోని రామ మందిరాన్ని అనేక రకాలుగా చిత్రీకరించి ఒక సంఘటన ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న మతాల మధ్యలో చిచ్చు పెట్టినటువంటి సంఘటనలు మనం గతంలో చూసినాం. ఈ రామ మందిర నిర్మాణం కోసం లక్షల మంది ప్రాణ త్యాగాలు చేసి ఇవాళ దివ్యమైనటువంటి భవ్యమైన రామ ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఆనందమంగా, మిక్కిలి సంతోషంగా హిందూ సమాజమంతా గర్వించేదగ్గ భవ్యమైన రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దేశంలోనే కాదు ప్రపంచ నలుమూలల నుండి రామ దర్శనాని కోసం విచ్చేస్తున్న సందర్భం. మొన్నటి వరకు బాలరాముని పూజా కార్యక్రమం నిర్వహించినటువంటి అక్షింతలన్నీ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా పంపిణీ చేసిన విషయం అందరికి తెలిసిందే. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా మనం మనిషి అనే ప్రతి వ్యక్తి కూడా హిందువుననే భావించి ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా రాముని యొక్క కృపకి, ఆయన యొక్క అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి మనం అనేక రకాలైనటువంటి సంఘటనలు ఎదుర్కొని ఈరోజు రామ మందిర నిర్మాణం చేస్తా ఉన్నాం. ఈ రామ మందిర నిర్మాణం అనేది కేవలం పూజల కోసమే కాదు, ఈ దేశ సనాతన ధర్మాన్ని, ఈ దేశం యొక్క అనేక వేల సంవత్సరాల యొక్క పరంపరని, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా మన దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుకునే విధంగా భవ్యమైన రామ మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ రామ మందిరాన్ని ఖచ్చితంగా మనందరం కూడా దర్శించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొన్ని లక్షల మంది భక్తులు, సాధు సంతులు అందరూ కూడా అక్కడ ఉన్నారు కాబట్టి ఈరోజు చాలా మందికి ఈరోజు దర్శనానికి రావద్దు. ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ అనంతరం రేపటి నుండి అందరికీ కూడా అందుబాటులో దర్శనానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి బహుశా ఫిబ్రవరి నుండి కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ఆ యొక్క రామ క్షేత్ర ట్రస్ట్, రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి రైళ్ల ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి రాముని యొక్క దర్శనం చేసుకొని ఆయన యొక్క కృపకు మనందరం కూడా పాత్రలు కావాలని చెప్పేసి మీకు అందరూ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఉదయం నుంచి అన్ని గ్రామాలలో, అన్ని మందిరాలలో పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, భక్తి గీతాలు, భజనలు అక్కడ ఎక్కడికక్కడ హిందూ సమాజం అంతా కూడా ఈరోజు పెద్ద పండుగలా జరుపుకుంటున్నటువంటి సందర్భం. మనం కూడా ఈ యొక్క పెద్దెముల మండలం నర్సాపూర్ గ్రామంలో కూడా ఉదయం నుంచి పల్లకి సేవ కార్యక్రమాన్ని గ్రామంలో అందరూ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్పంచుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఇవాళ సాయంత్రం కూడా ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఐదు దీపాలు వెలిగించాలి. దేవుని దేవుని రూమ్లో అక్కడ దేవుని దగ్గర రెండు దీపాలు వెలిగించాలి. అదేవిధంగా ఇంటి బయట, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో ఉన్న అందరూ కూడా ఆడపడుచులు కానీ మనకు సంబంధించినటువంటి అందరూ ఆత్మీయులు, మనందరం ఒకటే, కులాలు వేరుండొచ్చు, మతాలు వేరుండొచ్చు, మనమందరం ఒకే కుటుంబ సభ్యులం, మనమందరం కూడా రాముని యొక్క వారసులం. శ్రీరామచంద్రునికి సంబంధించినటువంటి మన కుటుంబ సభ్యులుగా మనం ఖచ్చితంగా ఈ దేశంలోని ఎన్ని ఇబ్బందులున్నా వాటన్నిటిని కూడా దాటుకొని మనందరం సుఖవంతమైనటువంటి, ఆనందదాయకమైనటువంటి, ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపడం కోసం శ్రీరామనామాన్ని జపించుకుంటూ ఖచ్చితంగా ఒక ఆధ్యాత్మిక చింతన చేత, అందరం ఒకటే అనే భావన చేత మనందరం కూడా ఇక ముందుకు కొనసాగాలి. ఈ వల్ల ప్రాణ ప్రతిష్ఠ అనంతరం ఈ దేశం యొక్క రూపురేఖలు కూడా మారబోతా ఉన్నాయి. ఖచ్చితంగా గతంలో ఏదైతే పూర్వ వైభవం ఉందో, గతంలో రామ రాజ్యంలో ఈరోజు రత్నాలు, రా అనేక రకాలైనటువంటి వజ్ర వైడూర్యాలు కూడా కుప్పలుగా పోసి ఒక అంగడి సరుకులు అమ్ముతున్నటువంటి గొప్ప సంపన్నమైనటువంటి భారతదేశం మళ్ళీ ఆ దేశం యొక్క పురాతన ఇంతకుముందు ఉన్నటువంటి ఏదైతే వైభవం ఉందో ఆ వైభవాన్ని మళ్ళీ ఖచ్చితంగా సంతరించుకుంటాం. ప్రపంచ దేశాల్లో భారతదేశమే అగ్రగామిగా నిలబడుతుందనే దానికి ఇవాళ ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు నిదర్శనం అనే విషయాన్ని మీకు అందరికి తెలియజేస్తూ మరొకసారి శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమ సందర్భంగా పేరు పేరున అందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.